ఇవాళ మనం చందమామ కథల నుండి మర్రి దురాక్రమణ అనే కథని తెలుసుకుందాం. వజ్రగిరి చక్రవర్తి బలవంతుడు. చుట్టుపక్కల అనేక రాజ్యాలను జయించి తన రాజ్యాన్ని ఎంతో విస్తరింపజేశాడు. తన తండ్రి రాజ్యకాంక్ష రాజకుమారుడు రత్నపాలుడికి నచ్చలేదు. ఒకనాడు రత్నపాలుడు వేటకు పోతూ నగరం బయట ఒక పెద్ద ఊడల మర్రిని చూశాడు. దాన్ని చూడగానే అతనికి తన తండ్రి గుర్తుకు వచ్చాడు. ఆ మర్రి ఆక్రమించిన మేర ఏ మొక్క మొలవదు. ఆ మర్రిని కొట్టి తగలబెట్టి అది ఆక్రమించిన స్థానంలో అనేక మొక్కలను నాటించి ఇంటికి తిరిగి వచ్చాడు. కొంతకాలానికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక్క చెట్టు లేదు. మర్రి నీడన ఆడుకుని దాని ఊడలు పట్టి ఉయ్యాలలూగే గొడ్ల కాపరి పిల్లలు వాటిని పీకిపారేశారు. రత్నపాలుడు తన తప్పు తెలుసుకుని అక్కడ మరొక మర్రి చెట్టు నాటించి దానికి కంచె ఏర్పాటు చేసి తన తండ్రిని ద్వేషించటం మానుకున్నాడు. ఇదండి వాళ్టి మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు మరి.